హాయ్ అందరికీ, welcome to my channel Pavani Venkat Galaxy. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో ఇప్పుడు కనిపిస్తున్నారు కదా మా కావ్య అండ్ నిహంత్. ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే బయలుదేరాము. ద్రాక్షారామం వెళ్ళడం ఇదే అయితే ఫస్ట్ టైం, ఎవ్వరం ఇప్పటివరకు అయితే వెళ్ళలేదు. పిల్లలకి హాయ్ చెప్పమంటే హాయ్ అయితే చెప్తున్నారు ఇద్దరు. చూడండి ఎంత చక్కగా మంచిగా రెడీ అయ్యారో. ఫుల్ హుషారుగా అయితే బయలుదేరిపోయాము గుడికి. ద్రాక్షారామం అయితే వెళ్ళాము. ఫస్ట్ టైం వీడియోలో మా తోటి కోడలు ఇంకా అలాగే మా బావగారు అయితే కనిపిస్తున్నారు. అంటే నేను అక్క మామయ్య అయితే పిలుస్తాను, అట్లా బావ అట్లా రాదు నాకు పిలవడానికి, అందరినీ మామయ్య అనే పిలుస్తాను. ముందైతే టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. మా కావ్య నిహంత్ అయితే ఫుల్ సరదా పడుతున్నారు వీడియో తీస్తుంటే, మంచిగా అనిపించింది. ఆ రోజైతే సండే. ఇదిగో మా తోటి కోడలు అనమాట, సిగ్గుపడుతుంది ఫస్ట్ టైం వీడియోలో కదా. ఇంకా బండి మీద అయితే స్టార్ట్ అయిపోయాము. మా అత్తయ్య వాళ్ళు రమ్మ రమ్మంటే రాలేదు, మీరు వెళ్ళండి, మేము ఎప్పుడు వెళ్తా వెళ్ళాం కదా ఆల్రెడీ, మీరే కదా ఎప్పుడు వెళ్ళలేదా అంటే వెళ్తున్నాము. వెళ్ళే దారంతా చేపల చెరువులే ఉన్నాయి. అసలు రాజమండ్రి అంటే చేపల చెరువుకి ఫేమస్ కదా. ఇంకా అలాగా వెళ్ళే దారంతా చేపల చెరువులే ఉన్నాయి, మీరు కూడా చూస్తారని. అసలు వే కూడా దారంతా ప్రశాంతంగా ఉంది. అసలు హైదరాబాద్లో ట్రాఫిక్లో తిరిగి తిరిగి ఈ రోడ్ల మీద వెళ్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. మా నిహంత్ అక్క మామయ్య అయితే ఒక బైక్ మీద, నేను మా కావ్య అలాగే మా హస్బెండ్ అయితే ఒక బైక్ మీద వెళ్తున్నాము. మా నిహంత్ అయితే పడుకుడిపోయాడు బండి మీద. అదైతే మేము మాట్లాడుకొని నవ్వుతున్నాము, వీడు ఎక్కడికి వెళ్ళి నిద్రపోతాడని చెప్పి. బాగా ఆడి ఆడి బాగా అలసిపోయి పడుకుంటాడు. ఇక్కడ మా కావ్య పడుకుందేమో అని చూస్తుంటే, లేదు పిన్ని నేను ఏం పడుకోలేదు, నేను చూస్తున్నాను అని చెప్తుంది. బాబాయ్కి వీడియో తీయంటే బాబాయ్కి వీడియో తీస్తే ఫోన్ గాల్లో తేలుతుంది అని అయితే చెప్తున్నాను. అలా సరదాగా మాట్లాడుకుంటూ అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. చాలా మంచిగా అనిపించింది ఆ రోజు. అసలు మేము ఆఫ్టర్నూన్ టైం ఇది, కానీ ఎండే లేదు, ప్రశాంతంగా చల్లగా ఉంది. టెంపుల్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇప్పటి వరకు మా ఎవ్వరూ వెళ్ళలేదంట, మా బావగారు ఒక్కళ్ళే, అంటే పెద్ద మామయ్య ఒక్కళ్ళే వెళ్ళారు. మేమందరం వెళ్ళడం కూడా ఫస్ట్ టైమే. గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. దర్ ఈ టెంపుల్కి ఎవరెవరు వెళ్ళారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. నాకైతే బాగా నచ్చింది. కార్తీక మాసంలో శివయ్య టెంపుల్కి ఏ టెంపుల్కి వెళ్ళలేదు అని అనుకున్నాను, కానీ ద్రాక్షారామం వెళ్తానని అస్సలు అనుకోలేదు. కానీ అనుకోకుండా అయితే వెళ్ళాము. చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే కొబ్బరికాయ తీసుకొని లోపలికైతే అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం మేము మా మా అదే మామయ్య వాళ్ళందరూ కలిసి అయితే వెళ్ళడం ఫస్ట్ టైం టెంపుల్కి.
రష్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు ఆ రోజు. సండే రోజు వెళ్ళినా కూడా ఫుల్ రష్. ఎందుకంటే తర్వాత రోజు వచ్చే మండేనే లాస్ట్ మండే కార్తీక సోమవారాలలో. సో రష్ అయితే ఫుల్ ఉన్నారు. మేము అప్పటికి టికెట్ ఫ్రీ దర్శనంకి వెళ్ళలేదు, టికెట్ తీసుకున్నా కానీ జనాలు అయితే ఫుల్ ఉన్నారు. వెళ్ళే దారిలో అయితే ఇక్కడ అక్కడ ఏరియా అయితే ఉంది మధ్యలో. అక్కడైతే అసలు తాబేళ్ళు అంటే అసలు ఎన్ని ఉన్నాయో, ఫస్ట్ టైం నేను ఇన్ని తాబేళ్ళు చూడడం. ఆ చెట్టు పొదల్లో కనిపిస్తూ ఉన్నవన్నీ అసలు లెక్కలేనన్నీ ఉన్నాయి. ఇంకా తలలు బయటికి పెడుతున్నాయి, ఏమైనా సౌండ్ వస్తే లోపలికి పెట్టేస్తున్నాయి, లేకపోతే బయటకేమో చూస్తూ చిన్నగా నెమ్మదిగా నడుచుకుంటూ అయితే వస్తున్నాయి. మా నిహంత్కి ఇవంటే చాలా భయం, అప్పటి వరకు భయం ఉండేది, కానీ ఇన్ని ఒకేసారి చూసినప్పటికీ భయం కూడా పోయింది. చాలా చూడండి, ఏమైనా సౌండ్ చేస్తే తల లోపల పెట్టేస్తున్నాయి, ఏమైనా సౌండ్ లేకపోతే తలేమో బయటకైతే పెడుతున్నాయి. మా నిహంత్కైతే ఎలా అయితే తాబేలు భయం అయితే పోయింది. టెంపుల్ అయితే దర్శనం బాగా జరిగింది, చాలా రష్ ఉన్నారు. ఇక్కడ ఏమంటే ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో శివయ్యకి అయితే దర్శనం చేసుకుని తర్వాత గ్రౌండ్ ఫ్లోర్లోకి అయితే దర్శనం చేసుకోవాలి. రెండు సార్లు అయితే దర్శనం అయితే చేసుకోవాలి. తర్వాత బయటకు అయితే వచ్చేసాం. టెంపుల్ హిస్టరీ అయితే నాకైతే సరిగ్గా తెలియదు, ఎందుకంటే అనుకోకుండా వెళ్ళాం కదా. ముందే ప్లాన్ చేసుకుని వెళ్తే కొంచెం మాకు టెంపుల్ గురించి తెలుసుకుని అయితే వెళ్తాము. ఇక్కడైతే ప్రసాదాలు అయితే కూర్చొని తింటున్నాం. లైన్ అయితే ఫుల్ రష్, నలిగిపోయామంటే మామూలుగా కాదు. కానీ శివయ్యని చూసినాక దర్శనం చేసుకున్నాకైతే ఎంత లైన్లో ఎంత స్ట్రగుల్స్లో వచ్చినా అవన్నీ మర్చిపోతాం కదా. చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ప్రసాదాలు అయితే తీసుకొని ప్రసాదాలు తినేసి అక్కడ ఫ్రీ మజ్జిగ, వాటర్, టీ, ఫ్రీ టీ అన్నీ ఇస్తున్నారు. అన్నీ తాగేసి అయితే ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. వెళ్ళే దారిలో అంటే మాకు మా ఇంటి దగ్గర మాకు కార్తీక వనభోజనాలు అయితే అవుతున్నాయి. సో ఇంకా టెంపుల్ దర్శనం అయిపోయినాక వనభోజనాలకైతే వెళ్ళిపోయాము. వనభోజనాలు అంటే అసలు చాలా పెద్దగా కొబ్బరి తోటల్లో అయితే అరేంజ్ చేశారు. అసలు ఎంత ఎంత రష్ ఉన్నారంటే అంత రష్ ఉన్నారు. చాలా బాగుంది అరేంజ్మెంట్ అంతా. పిల్లలకి గేమ్స్, అదేంటి కాంపిటీషన్స్, డ్యాన్స్ ప్రోగ్రాలు అన్నీ ఉన్నాయి. అసలు ఫస్ట్ టైం నేను కార్తీక వనభోజనాలు ఇంత బాగా జరగడం అనేది చూస్తున్నాను. ఎక్కడ చూడలేదు ఇన్ని సంవత్సరాలు విజయవాడలో ఎప్పుడు చూడలేదు. ఎప్పుడైనా పిక్నిక్కి స్కూల్లో తీసుకెళ్తే వెళ్ళడం అదే తెలుసు, కానీ కార్తీక వనభోజనాలు ఇలా కూడా చేస్తారనేది ఫస్ట్ టైం చూస్తున్నాము. ఇక్కడ చక్కగా టెంపుల్ దర్శనం అయ్యాక అదే కార్తీక మాసంలో వనభోజనాలు తినాలని అంటారు కదా, అది కూడా కంప్లీట్ అయిపోయింది. అస్సలు ఎలాంటి ప్లాన్స్ లేకుండా అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఆ రోజు నా హెల్త్ కూడా బాగాలేదు, ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్ ఉంటుండే. కానీ గుడికెళ్ళే వెళ్ళాలి అనే ఎగ్జైట్మెంట్లో అన్నీ మర్చిపోయి అయితే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాము. కార్తీక వనభోజనాలు తినేసేసాం సరదాగా.
అక్కడ డ్యాన్స్లు వేస్తుంటే అవన్నీ చూసేసి ఆ ఐస్ క్రీమ్ అవి తినేసి అయితే వచ్చేసాము ఇంటికి. చాలా సరదాగా గడిపాము ఆ రోజంతా. ఇంటికి వచ్చినాక అసలు అందరం పడుకుడిపోయాము, అది వేరే విషయం. కానీ ఆ టెంపుల్కి వెళ్ళేది అంతా బాగుంది చాలా. కాసేపు ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అవి పిల్లలు డ్యాన్స్లు వేస్తున్నారంటే ఇంకా చూసేసి ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే ఇంకా కొంచెం సేపు ఉండేవాళ్ళం, కానీ మళ్ళీ నైట్ మేము బయలుదేరి మళ్ళీ హైదరాబాద్ వచ్చేయాలనేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. కాసేపు మళ్ళీ రెస్ట్ తీసుకొని బ్యాగ్ అవి సర్దుకోవాలి కదా, మళ్ళీ లగేజ్ ప్యాక్ చేసుకొని మళ్ళీ బయలుదేరాలి అని చెప్పి మళ్ళీ ఎక్కువ టైర్డ్ అయిపోతాము అని చెప్పేసి అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ మా హస్బెండ్ నిహు మా నిహంత్ బాబు అయితే ఎలా మాట్లాడుకుంటున్నారు వినండి.
అవునా?
చెప్పు, అడుగు బాబాయ్కి. ఏటో అడుగుతాను.
బాబాయ్, నువ్వు వెళ్ళిపోతావా ఉంటావా?
ఎక్కడికి
పోదాది.
వెళ్ళిపోతాను?
ఉండకా
మామయ్య
ఉండకా బాబాయ్.
ఎక్కడికి? ఎక్కడికి?
ఊరికి.
ఏం ఊరు? ఆ? హైదరాబాద్. హైదరాబాదా? వెళ్ళొద్దా? ఎందుకని?
నువ్వు నాకు
ఉమ్, ఉండాలి, నేను ఉండాలా? మరి పిన్న
తినొద్దు.
పిన్నొద్దా?
పిన్నొద్దా? ఏ
పిన్నొద్దురా నీకు?
తిండి బాబుడు.
బా పిన్ని బాగోదా?
మరి ఎవరు బాగుంటారు?
బాబాయ్.
బాబాయ్ బాగుంటాడా?
అవే బాగుంటుందా?
వాళ్ళకల పద మామయ్య పద.
కాదు, నువ్వు అలాగా కాదు, నువ్వు అలాగ అన్నావు అనుకో, పిన్ని నిత్యకి చెప్తుంది, నువ్వు నిహాంతిని లవ్ చేయొద్దని చెప్పేసి నిత్య చెప్తుంది.
సరే అమ్మమ్మ వెళ్ళొస్తాము ట్రైన్ ట్రైన్కి. నిహంత్ బ్యాడ్ బాయ్ అని చెప్తాను.
చూడు అగో
వద్దు.
ఆ రోజు వీడియో కాల్ చేసినామా దీపావళికి, సిగ్గైపోతాండి ఏకం చూడమంటే.
బావా పాలకోవా.
కాదు నిహు. సరే మామయ్య బ్యాగ్ పద, టైం అయిపోతుంది పద, ల్యాప్టాప్ బ్యాగ్ వేసుకో.
సరే సరే, లగేసి ప్యాక్ చేద్దాం.
నిహు వస్తావు మాతోని? నిహు ఇచ్చుడు ఇచ్చుడు వద్దు, మాతోని వస్తావా?
ఓకే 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 ఓకే, సరే సరే సరే, కొన్ని వచ్చేసి నువ్వు వస్తావా?
మాతోని వస్తావా హైదరాబాదు? ఎన్ని రోజులకి వస్తావు? వస్తావా హైదరాబాద్ మాతోని వస్తావా?
హైదరాబాద్ వస్తావా? నా దగ్గర హైదరాబాద్ వచ్చేస్తావా?
బట్టలు సర్దుకో వెళ్ళు, వెళ్ళు బట్టలు సర్దుకో.
నువ్వు ఉండు.
కాదు, నువ్వు కూడా రా హైదరాబాదు.
నువ్వు ఉండు.
అక్కడ బాగుంటుంది, అక్కడ స్కూల్లో జాయిన్ అవ్వదు పద సర్దుకో.
అక్కడ వీధి చివరే స్కూల్, ఇక్కడ లాగా శ్లోక.
కాదు అమ్మకి అమ్మ అమ్మ బ్యాగ్ సర్దమ్మా అని చెప్పు పద పద చెప్పు అడుగు, బ్యాగ్ సర్దుకొని రా, టైం అయిపోతుందిలే తొందరగా
నేను హైదరాబాద్ వెళ్తాను బాబాయ్ తోటి, బ్యాగ్ చదువుకుంటా నడు దా
పద, బ్యాగ్ సర్దుకో పద.
అడుగుదాం.
వద్దు వద్దు, ఈ బెలకు.
ఇప్పుడు వెళ్ళము, నువ్వు కూడా సర్దుకో, చీకటి అయిపోయింది కదా ఇప్పుడు, పొద్దున్నే వెళ్తాం, తెల్లగైనాక వెళ్తాము పద
నువ్వు కూడా వచ్చే, నువ్వు కూడా అలా బ్యాగ్ చదువుకుందా. నువ్వు వచ్చేస్తావా?
పద.
వస్తావా రావా నాతో చెప్పు.
ఏ వీడియోలో కనిపిస్తుందిరా? చి చి జిప్ వేసుకోలేదు నేను. ఎంత జిప్ వేసుకున్నావురా? చూపెట్టమే చూపెట్టమే. నేను ఎంత జిప్ వేసుకోలే. చి shame shame shame
అందుకే పిన్నొద్దు అంటున్నాడు మరి. ఎందుకు?
shame shame puppy shame. నిత్యకు చూపించేస్తానులే. బ్యాగ్ సర్దుకో, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది.
బ్యాగ్ చదువుకున్నా పద.
బ్యాగ్ సర్దుకో. చూసేస్తాను, వీడియో తీసేస్తాను. జిప్ వేసుకోలే నేహంత.
ఆ, తీయట్లేదు తీయట్లేదు.
బాబాయ్కి ముద్దిచ్చే, బాబాయ్కి ముద్దిచ్చే.
ముద్దిచ్చి ముద్దిచ్చి నాన్న ముద్దిచ్చి.
నాకు
మంచోడే, చాలా మంచోడు. నిద్ర వస్తుందా?
ఇంకా ఇంటికి వచ్చేసి కాసేపు నిహంత్తో ఆడుకొని అయితే బయలుదేరిపోయాము హైదరాబాద్. అసలు వెళ్ళాలని లేదు కానీ మరి వెళ్ళాలి కదా. మా హస్బెండ్ అప్పటికే టూ లీవ్స్ అయితే పెట్టుకున్నారు. ఇంకా ఎక్కువ అడిగితే ఇవ్వరు కదా. ఇంకా అయితే వెళ్ళిపోతున్నాం. ఫుల్ చలి పుడుతుంది. అప్పటికే నాకు ఫీవర్ సెన్సేషన్ అయితే ఉంది. సో ఇంకా స్వెటర్ వేసుకుని అయితే బయలుదేరిపోయాము. స్టేషన్లో ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి.